Good morning friends. Government hospital, veterinary hospital, Puranapul పెట్లబుర్జు హైదరాబాద్ hospital. ఇది చాలా పెద్ద హాస్పిటలు. మన జడ్జి ఖాన్ అంటారు. చాలా ఎక్కడైనా క్రిటికల్ కేసు ఉన్నా కూడా ఇక్కడికే పంపిస్తారు. మీరు ప్రైవేట్లో చూపెట్టుకున్నా ఇక్కడ ఈజీగా అయిపోతుంది. అందుకే గవర్నమెంటు ఇవన్నీ ప్రవేశ పెడుతుంది. ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. అంత గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాను. మీరందరూ దీని చేసుకో పార్కింగ్ బయట కూడా మీకు టిఫిన్లు కూడా పెడుతున్నారు ఇక్కడ. బయట టిఫిన్లు కూడా పెడుతున్నారు ఇక్కడ. చాలా చూసినట్టయితే జనాలు కూర్చోటానికి కూడా ఇక్కడ చైర్స్ ఇచ్చారు. పేషెంట్ ఇంకా వచ్చిన వాళ్ళు కూర్చోవచ్చు. లోనికి ఒకరికే అనుమతి ఉంటుంది. ఇక్కడ ఫ్రీ టిఫిన్ పెట్టిస్తున్నారు ఇక్కడ దాతలు. ఫ్రీ టిఫిన్ ఇక్కడ జనాలు మొత్తం తింటున్నారు ఇక్కడ. ఇదంతా ఫ్రీ టిఫిన్, ఇదంతా ఫ్రీ టిఫిన్. వీళ్ళు ఫ్రీ టిఫిన్ పెట్టిస్తారు ఇక్కడ. ఇది హాస్పిటల్ ఏక్ పై ఏకదం రోడ్డు పైన ఉంటుంది. ఇది బెంగళూరు హైవే రోడ్లో ఉంటుంది మీకు. ఇక్కడ ఫైవ్ థర్టీ టూ అఫ్జల్గంజ్ నుంచి వెళ్తుంటాయి. వన్ నెంబర్ వస్తుంటుంది సికింద్రాబాద్ నుంచి. డిస్టిక్ నుంచి కూడా వస్తుంటారు. నారాయణపేట, మహబూబ్ నగర్, జడ్చర్ల. ఇక్కడ లోగో కూడా చాలా. ఇక్కడ టిఫిన్ పెట్టిస్తుండన్న, టిఫిన్ పెట్టిస్తున్నాడు ఇక్కడ అన్న.
एक सादा दे दो मेरे, चटनी नको डालो।
చట్నీ.
इसमें डालेंगे।
कटोरी में नहीं डालते।
अंकल एक सादा दे दो।